శ్రీ మాత్రే నమః. వినాయకుడు బ్రహ్మచారా లేక వివాహితుడా అనే డౌట్ మనందరికీ ఉంటుంది కదా, మరి దానికోసం తెలుసుకుందామా? మనం సాధారణంగా గణపతిని బ్రహ్మచారి రూపంలో ఆరాధించడం మనకు కనిపిస్తుంది. పార్వతీ పరమేశ్వరులు తనయుడుగా బ్రహ్మచారి, కానీ ఆయనని పత్ని సమేతంగా ఉపాసించే పద్ధతి కూడా ఉన్నది. దేవతలలో పత్ని పుత్ర ఈ శబ్దములన్నీ కూడా సంకేతవాదాలుగా మనం చూడాలి. ఉపాసన చేసేటప్పుడు శక్తి సహితంగా పరమాత్మను ఆరాధించడం అని ఒకటి ఉన్నది. ఇది వేదాంతంలో మాయాసబల బ్రహ్మోపాసన అని అంటారు. శక్తి సహితంగా ఆరాధించినప్పుడు శక్తికి ఒక రూపకల్పన చేస్తారు. ఆ రూపకల్పనే శ్రీమూర్తి. శక్తి సహితమైన పరమేశ్వరునికి ఒక రూపకల్పన చేస్తారు, అది పురుషమూర్తి. అలా చేసినప్పుడు భార్య భర్త అని వ్యవహరింపబడుతుంది. కానీ కొంచెం ఇంగిత జ్ఞానాన్ని మనం ఉపయోగించితే గణపతి వివాహం గురించి మాట్లాడితే ఆయన భార్యలుగా సిద్ధి బుద్ధి అని ప్రసిద్ధి చెంది ఉంది. బుద్ధి అంటే జ్ఞానం, సిద్ధి అంటే కార్యం యొక్క ఫలం. మనం ఏ పని చేయాలన్నప్పటికీ అది సాధించాలంటే ఉండవలసింది జ్ఞానం, దాని యొక్క ప్రయోజనకరమైన ఫలం. ఈ రెండూ లేకపోతే ఎవరు ఏ పని చేయరు. కనుక పని చేయాలి అంటే ఉండవలసినవి ఈ రెండు. ఆ పని ఎలా చేయాలి అనే తెలివి, ఆ పని యొక్క ఫలం, ఇవే మనకి పనిని ప్రేరేపిస్తున్నాయి. అవి ఉంటేనే మన పని సజావుగా సాగుతుంది. అలాంటి జ్ఞానము ఫలము ఈ రెండు స్వామి యొక్క శక్తులు, అవే సిద్ధి బుద్ధి అని. ఎప్పుడైనా భార్య అంటే విడకుండా ఉండే శక్తి అని అర్థం. అందుకే శక్తి స్థానంలో సిద్ధి బుద్ధిని పెట్టారు. ఒకసారి బ్రహ్మదేవుడు గణపతిని ఉపాసించిన సమయంలో బ్రహ్మదేవుడు తపస్సు నుంచి ఇద్దరు కన్యలు పుట్టారంట. వాళ్ళే సిద్ధి బుద్ధి. బ్రహ్మదేవుడు ఆ కన్యలను గణపతికి ఇచ్చి వివాహం చేశారు అని అర్థం. ఆ రెండు ఆయనని అంటిపెట్టుకొని ఉన్నాయి. ఆ ఉపాసనా పరంగా చూస్తే గణపతి వివాహితుడే. మరొక ఉపనిషత్తులో గణపతికి వల్లభ అనేటటువంటి భార్య ఉన్నట్లుగా చెప్తారు. వల్లభ అంటే అర్థం ప్రియమైన శక్తి అని అర్థం. ఈవిడికే సిద్ధలక్ష్మీదేవి అని కూడా పేరు. అక్కడ కూడా వివాహిత అన్నప్పుడు శక్తి స్వరూపంగా ఉపాసించడం. కనుక ఉపాసనా పరంగా చూసినప్పుడు వల్లభ శక్తి స్థానంగా చెప్పబడుతుంది. అంతేకాదు గణపతికి పుత్రులు ఉన్నారని కూడా అంటారు.
క్షేముడు, లాభుడు ఈ రెండు పదాల్లో చివరి అక్షరమైన డూని తీసేస్తే క్షేమం, లాభం. లేనిది లభించితే లాభం, ఉన్నది పోకుండా ఉంటే క్షేమం. సిద్ధి బుద్ధి సమేతుడైన గణపతిని ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి జ్ఞానము ఫలము లభించి వాటి యొక్క ప్రయోజనంగా క్షేమము లాభము లభిస్తున్నాయి. మనకు లభించే ఫలాలను పుత్రులు అని చెప్తారు. ఆయన దగ్గర ఉన్న శక్తులను భార్యలు అని చెప్పారు. ఇది ఉపాసన సాంప్రదాయం. అంతేకాని ఆయన వివాహితుడు కాదు, బ్రహ్మచారి కాదు. అసలు ఏ రూపము లేదు ఆయనకి. ఆయన లీలగా ఒక రూపాన్ని స్వీకరించింది మనల్ని అనుగ్రహించడం కోసం. దేవతా రూపములన్నీ ఉపాసన కోసం. ఆ రూపములన్నీ కూడా ఉపాసన ఫలాన్ని, ఉపాసనా తత్వాన్ని తెలియజేస్తాయి. ఎప్పుడూ కూడా మానవ స్థాయిలో ఆ కథలను అర్థం చేసుకోకూడదు, దేవతా స్థాయిలోనే మనం చూడాలి.